నాసా ప్రిలిమ్స్ కి I mean apply చేశాడు. వాడు అక్కడ ఎగ్జామ్ ఇస్తూ ఉంటుంటే నేను ఇక్కడ నేను రాసుకునేదాన్ని కూడా. నాసాలోనే మా అబ్బాయి వచ్చేసాడు, క్రియేట్ చేసేసుకునేదాన్ని.
ఆ!
సో యాక్చువల్లీ వాడు అసలు ఏమీ ఎక్కువ ఏం ప్రిపేర్ కాలేదు, but still he got it.
అన్ని డీటెయిల్స్ మీరు చెప్తున్నారు, కానీ అరటి పండు ఒలిచినట్టు అయిపోయింది, అలా తినిపించినట్టు మీ డీటెయిల్స్ అన్ని అంత బాగా నాకు మిరాకిల్స్ ఏమంటే ఇప్పుడు నా కూతురుది సెటిల్ అయింది, వీసా ప్రాబ్లం సెటిల్ అయింది.
I know. I know.
మళ్ళీ నా కొడుకుతో చాలా, వాడు నన్ను చూస్తేనే చాలు ఎప్పుడు ఒక వచ్చి పూజ చేసేసి వెళ్ళిపోయాడు. లేకపోతే ఈ పూజకు మేము చా నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా విడిపోయినా అనమాట. నేను ఒక్కతే ఉండేది ఇంట్లో, పక్కన నా కొడుకు కోడలు ఉన్నారు.
ఆ! సో
నా కోడలతో కూడా నాకు సరిగా ఇది లేదు.
ఆ!
కానీ తను తను కూడా ఈరోజు ఆఫీస్కి వెళ్ళకుండా ఉండి నేను పంపించింది ఇప్పుడు భోంచేస్తా ఉన్నారు.
అమేజింగ్ అండి.
త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ కి ఇచ్చేవాళ్ళు ఒకరు, వాళ్ళు టక్కని వేసేస్తున్నారండి ఒక టెన్ మినిట్స్ కంతా, మేడం మీ దుడ్లు తీసుకోండి అనేసి.
I love you.
మీదే యూట్యూబ్ లో చూసానండి నేను వన్ ఇయర్ గా.
ఆ! ఆ!
అప్పుడే నేను విల్లా కొనుక్కున్నానండి పెద్దది, YouTube లో చూసా.
Wow! Why not?
ఇప్పుడు మా మా పాప జాబ్ కోసం జాయిన్ అయ్యాను. ఆన్ the వేలో ఉన్నాయండి, అన్ని వస్తున్నాయి.
ఆ! విజయకుమారి గారు మాట్లాడండి. ఆహ్, నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే. నమస్తే. ఆహ్, యెస్ అండి.
నేను మీ క్లాస్ ఎందుకంటే జాయిన్ అయింది రెండు విషయాల కోసము.
ఆ! రైట్.
నాకు ఇద్దరు పిల్లలు, కూతురు కొడుకు, వాళ్ళిద్దరు మాట్లాడుకోరు.
ఓకే. ఓకే. హ్మ్.
ప్లస్ ఇంకొకటి ఏమంటే వాళ్ళిద్దరిది అది ఒకటి నాకు చాలా బాధ ఉండేది.
ఆ!
కానీ నేను ఎంతో యోగా మెడిటేషన్ అన్ని చేసినా కూడా నేను నాకు కాలేదన్నమాట.
రైట్. రైట్.
ఏదో చేస్తున్నా నా మా అమ్మాయి దీప,
ఆహా! ఓకే దీప. ఓకే.
ఆ సో తనది ఏదో ప్రాబ్లం ఉంది, తను నాకు చెప్పేది కాదనమాట, ఎవరు చెప్పటం లేదు.
<chuckles>
కానీ నాకు నాకేదో ఉంది సరే అనేసి మీ క్లాస్ జాయిన్ అయ్యాను అనమాట. టెస్ట్ చేద్దాము కానీ చూద్దాము. నేను నా గురువులు నమ్ముతానమాట, వేదాద్రి మహర్షిని, వాళ్ళది చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ మీది ఆయన ఎలా చెప్పారో అన్ని డీటెయిల్స్ మీరు చెప్తున్నారు, కానీ అరటి పండు ఒలిచినట్టు అయిపోయింది, అలా తినిపించినట్టు మీ డీటెయిల్స్ అన్ని అంత బాగా నాకు ఫ్లాష్ అయిపోయింది.
ఆ!
మీ మెడిటేషన్స్ చేస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాను నేను నేను నిజంగా. అయితే మిరాకిల్స్ ఏమంటే ఇప్పుడు నా కూతురుది సెటిల్ అయింది, వీసా ప్రాబ్లం సెటిల్ అయింది.
I know. I know.
మళ్ళీ నా కొడుకుతో చాలా, వాడు నన్ను చూస్తేనే చాలు ఎప్పుడు ఒక ఇద్దరు పిల్లల్ని నేనే చాకింది.
ఓకే అండి. ఓకే అండి. ఓకే.
సో దాంట్లో వాడికి పెళ్ళైన తర్వాత ఏమో నా పైన హేట్రెడ్ తెలీదు, ఎంతో నన్ను చూస్తే చాలు ఆ, గదరడమే.
ఆ! I రైట్.
సో నార్త్ స్టార్ ని అడిగినప్పుడు వాడు zero to seven seven years లో వాడు చాలా హర్ట్ అయినాడు అనేది నాకు తెలిసిందనమాట.
ఆ! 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 అమ్మా!
సో అది తెలిసేసరికి నేను daily hundred and eight times వాడిని I'm sorry, please forgive me, thank you అంతా చెప్తా ఉన్నాను.
రైట్. రైట్.
ఈసారి ఇ- ఇది ఫిఫ్టీ, వాళ్ళ నాయన పోయి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది.
ఓకే అండి. ఓకే.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాడు ఇది సాంబ్రాణి వేయాలి అది చేస్తాం కదా పెద్దవాళ్లకు, తనకు రానే రాడు, రమ్మంటే కూడా రాడనమాట.
రైట్. ఆ!
ఏదో నా కోడలిది కూడా ఇష్యూస్ ఉండే దాని నుంచి.
రైట్.
కానీ ఈ రోజు నేను చెప్పగా నేనేం నిన్న చెప్పినా ఇట్లా రావాలరా బట్టలు తీసుకోవాలి అన్నాను.
హ్మ్.
సరే అనేసి వాడు వాడి బట్టలే తీసుకొచ్చున్నాడు, కొత్త బట్టలు తీసుకొచ్చి నాకు ఒక చీర తీసిచ్చున్నాడు. వచ్చి పూజ చేసేసి వెళ్ళిపోయాడు.
ఆ!
లేకపోతే ఈ పూజకు మేము చా నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా విడిపోయినా అనమాట. నేను ఒక్కతే ఉండేది ఇంట్లో, పక్కన వా- నా కొడుకు కోడలు ఉన్నారు.
ఆ! సో
నా కోడలతో కూడా నాకు సరిగా ఇది లేదు.
ఆ!
కానీ తను తను కూడా ఈ రోజు ఆఫీస్కి వెళ్ళకుండా ఉండి నేను పంపించింది ఇప్పుడు భోంచేస్తా ఉన్నాడు.
అమేజింగ్ అండి. అసలు మీ ఇద్దరు మీరు పాప, దీప అమేజింగ్ చేశారు.
ఇది ఒక మిరాకిల్. మళ్ళీ
రియల్‌గా బా చేశారు.
మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ఏమంటే నాకు పిల్లలు ఇద్దరేనండి.
అవును.
నాకు అదే వాళ్ళు వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను అనేదే నాకు దాంట్లో.
అంతే. అంతే.
ఇట్లా నిన్న ఒక మిరాకిల్ ఏమంటే నాకు మీరు చెప్పారు కదండి, ఒక ఫ్రైడే చెప్పారు, త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ కి ఇచ్చేవాళ్ళు ఒకరు.
హ్మ్.
వాళ్ళు టక్కని వేసేస్తున్నారండి ఒక టెన్ మినిట్స్ కంతా, మేడం మీ దుడ్లు తీసుకోండి అనేసి.
నో బ్యూటిఫుల్.
నిజంగా చాలా అమేజింగ్ అది.
విజయ్ కుమారి గారు అండ్ దీప గారు ఇద్దరు అసలు అమేజింగ్, అమేజింగ్, అమేజింగ్ రిజల్ట్స్. అంటే అది ఒక మిరకల్సే వాళ్ళది వాళ్ళది చేశారు రియల్గా అయితే. అసలు రిలేషన్షిప్స్లో ఇంత బాగా చేసి దీప తను చెప్పింది, తర్వాత వీసా ప్రాబ్లం తను ఎలా రికవర్ చేసుకుందో is a success అండి. చాలా బ్యూటిఫుల్ సక్సెస్ స్టోరీ వాళ్ళిద్దరిది. ఆ, అంత అమేజింగ్. ఎస్ అండి, ఎస్ అండి. ఆ, విశ్వం గారు, ఆ, విశ్వం గారు మాట్లాడండి.
యా.
అసలు ఎలా ఉంది క్లాస్? చక్కగా ఉండాలి.
Hello, please forgive me. Thank you. I love you.
Love you అండి, లవ్ you అని చెప్పండి అమ్మా.
Actually, I came to know that uh, this class through my sister,
Okay, wonderful, excellent,
following you since uh, one year, I think. You follow
amazing, amazing.
Uh, uh, I'm very much thankful. అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఇది జాయిన్ అయినందుకు.
<chuckles> Thank you very much అండి. <chuckles>
అన్ఎక్స్పెక్టెడ్గా జాయిన్ అయ్యాను, but it's worth joining this class.
Excellent. Wonderful. Thank you. <chuckles> హ్మ్.
And I improved my relationships very much.
Excellent.
Actually, I was not that much open earlier, maybe due to the past uh, life or something like that.
ఆ! Earlier. హ్మ్.
But uh, though I am uh, sixty-seven years old, uh, I am improving my relationships now.
Excellent.
And uh, my wife uh, appreciated me that I have changed some, to some extent.
Amazing. Amazing అండి. మీ హస్బెండ్ ఎంత గుడ్ బాయ్ తెలుసా మీకు? He is such an amazing boy on this planet. చక్కగా కూర్చుంటారు. చక్కగా వింటారు. I could feel his energy so well. You are so fortunate అండి having him as his your yeah!
And, uh, and my daughter is conceived and uh, she's expecting her second child.
Oh my God! Amazing.
And we, we wanted a girl, uh, girl, baby girl.
Baby girl. Oh my God! <chuckles> ఆ!
First one is boy. Now I want, want uh,
Yeah!
అంటే పాప కావాలనుకుంటున్నాము.
ఎక్సలెంట్ అండి. Beautiful.
Both of my children, మా బాబు కూడా, both are gems. I think they are very love and affectionate and they they are very, అంటే చాలా బాగా.
Excellent. Thank you అండి. Thank you so much ah, for joining and connecting to me అండి. Love you so much both of you. A lovely couple planet.
Thank you.
Thank you for connecting. Yes.
Madam, I'm sorry, please for thank you madam. Next నాకు చాలా రిజల్ట్ వస్తున్నాయి మేడం. మొన్న నేను అనుకున్న అమౌంట్ కంటే ఎక్కువ అమౌంట్ వచ్చింది మేడం నాకు.
Why not?
నేను అసలు expect చేయలేదు మేడం.
Thank you very
ఆ, నా పిల్లలు కూడా చాలా చేంజ్ అయింది మేడం. చాలా హ్యాపీగా ఉంది మేడం. అసలు ఎప్పుడెప్పుడు మీకు క్లాస్ అయిపోద్దని మా సార్ బైక్ స్పీడ్ స్పీడ్ అనుకుంటొచ్చు మధ్యలో ఒకసారి ఆ మధ్యలో.
Oh look at that. మీ మీరు ఎంత బటర్‌ఫ్లై అంటే నేనొకటి చెప్పనా? పాపం ఎప్పటి నుంచో చేతులు ఎత్తిన వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకి ఛాన్స్ రాలే. బైక్ మీద నుంచి ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చిన మీకు కూడా వచ్చేసింది. <chuckles> యెస్.
హలో Hello Madam, నేనండి ఉమామహేశ్వరినండి.
మాట్లాడండి. Yes. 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 Uma Maheshwari గారు చెప్పండి. చెప్పండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? క్లాస్ జాయిన్
నమస్తే అండి. I'm sorry please for me thank you. I love అండి.
Thank you. I love you.
మీదే యూట్యూబ్ లో చూసానండి నేను వన్ ఇయర్ గా.
ఆ! ఆ!
అప్పుడే నేను విల్లా కొనుక్కున్నానండి పెద్దది, YouTube లో చూసా.
Wow! Why not?
ఇప్పుడు మా మా పాప జాబ్ కోసం జాయిన్ అయ్యాను. ఆన్ the వేలో ఉన్నాయండి, అన్ని వస్తున్నాయి. కానీ మీకు కనెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉందండి. మీరు ఎప్పుడో కల్కి అవతారం అంటారు కదా, అది నాలో ఇప్పుడు మాకు మీరు కల్కి అవతారం అండి. నాకు నిజంగా ఎంత అలా హ్యాపీ, అసలు కనెక్ట్ అవుతానో లేదో మీకు అనుకున్నాను మేడం.
ఆ హార్ట్‌లో అంత ఆనందం పెట్టుకుని ఎందుకు కనెక్ట్ అవ్వరండి. Love you so much. Thank you. Thank you. Thank you. Thank you. Thank you so much అండి. Love you. Yes తల్లి. హిమజ గారు. హిమజ గారు ఏం చెప్తారు? ఇంత బాటమ్‌లో ఉన్నారు. మిమ్మల్ని ఎలా చూడకుండా ఉంటాను నేను చెప్పేసేయండి.
మీరు మా
Look at that.
Hello ma'am, how are you?
Hello.
I'm very sorry, please forgive.
Oh, look at that butterfly.
Thank you, I love you.
Look at the energy. <laughs>
I'm so happy ma'am.
And I'm
ఎన్ని రోజుల తర్వాత లైక్ you know ఎప్పటి నుంచి అనుకుంటున్నాను బట్ I couldn't. So ఏదైనా రిజల్ట్ ఏదైనా మంచి రిజల్ట్ వస్తే చెప్దాము, సర్లే చూద్దాం చూద్దాం అని చెప్పేసి I was not able to.
Uh,
అది first thing first thing I want to say your smile first.
uh, right.
అసలు ఎన్ని చూసాను నేను, ఎన్ని చూసినా సరే కూడా I never you know అంటే నేను తొందరగా అంత తొందరగా నమ్మను.
Uh,
So really bottom my bottom of my heart అని చెప్తాను, మీ స్మైల్ చూసి అసలు really amazing like you know చలో నాకు సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి. అసలు మీ మెడిటేషన్స్ కానీ మీ ఈఎఫ్టీస్ కానీ ప్రతిసారి చూసినప్పుడు అంతా కూడా I get goosebumps.
<laughs> thank you very much.
So seriously like అంటే ఏదో చెప్పాను కదా, but really was so nice.
అవును. అయ్యో.
And actually నేను అసలు ఎప్పుడు ఇలాంటివి ఏవి నేను నమ్మను. మా brother, my mom my mom చేస్తారు, మా మదర్ చేస్తారు ఈ మేనిఫెస్టేషన్స్ అవన్నీ ఇలా యూట్యూబ్ లో అవన్నీ చూసుకొని. నేను ఎప్పుడు అనేదనే అలాంటివన్నీ ఏమీ లేదు అని చెప్పేసి తర్వాత మిమ్మల్ని చూడగానే ఇంకా నేను మా హస్బెండ్కి అడిగాను, ప్లీజ్, మా హస్బెండ్ పేరు హరి అనమాట, హరి హరి ప్లీజ్ ఇవన్నీ ఎందుకు అవన్నీ అని అంటే I was so like you know I was so low, అయ్యో సరేలే అని చెప్పేసాను.
ఆ, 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 ఆ. <laughs>
చెప్పేసరికి ఇంకా నెక్స్ట్ డే సరే ఓకే నేను నువ్వు క్లాస్ లో జాయిన్ అయిపో అని చెప్పేసి అన్నారు.
ఆ,
<laughs> యాక్చువల్లీ లైక్ మీ వీడియోస్ చూసిన తర్వాత మా సన్ నాసా ప్రిలిమ్స్ కి I mean apply చేశాడు.
Okay.
So like you know వాడు అక్కడ వాడు అక్కడ ఎగ్జామ్ ఇస్తూ ఉంటుంటే నేను ఇక్కడ నేను రాసుకునేదాన్ని కూడా నాసాలోని మా అబ్బాయి వచ్చేసాడు, క్రియేట్ చేసేసుకునేదాన్ని. సో Create చేసుకున్నదంతా కూడా లైక్ you know వాడు అక్కడ ఎగ్జామ్ చేస్తూ ఉంటే నేను ఇక్కడ Hooponopono చేసుకున్నాను.
Excellent. ఆ.
సో యాక్చువల్లీ వాడు అసలు ఏమీ ఎక్కువ ఏం ప్రిపేర్ కాలేదు, but still he got it.
Why not?
<laughs> So.
ఇక్కడ ఇంత beautiful mummy <laughs> Beautiful amazing girl on this planet. ఎంత బాగా నవ్వుతున్నారు. Thank you very much for sharing your success story.